మల్లంపూడి గ్రామం పచ్చని పొలాలు, తాటి చెట్టు మరి ఇళ్లతో ఎంతో అందంగా ఉంటుంది. ఆ గ్రామంలో సుమనమ్మ అనే ముదసలి ఆమె తన పెద్ద ఇంటిలో తన కోడళ్ళు, మనవళ్ళతో కలిసి ఉంటుంది. సుమనమ్మ తన ముగ్గురు కొడుకుల్ని పెంచి పెద్ద చేసిన తర్వాత వారికి వివాహం చేసి కోడళ్లను ఇంటికి తెచ్చుకుంది. కోడళ్ళు సుమనమ్మని ఎంతో గౌరవిస్తారు. తాను కూడా వారిని ప్రేమగా చూసుకుంటుంది. ఇంకా భోగి పండుగ ముందు రోజునని సుమనమ్మ తన కోడళ్ళకు పనులను పంచిపెట్టింది. పెద్ద కోడలు లక్ష్మి చల్లని లడ్డులు తయారు చేయడానికి పప్పు జగ్గిని సిద్ధం చేస్తుంది. ఇక రెండో కోడలు గౌరీ ముగ్గులు వేయడానికి సిద్ధంగా ఉంది. ఇక మూడవ కోడలు శ్రీదేవి పాత పళ్ళెం దగ్గర పిల్లలతో కలిసి గుమ్మడికాయలతో భోగి పళ్ళను తయారు చేయడం మొదలుపెట్టింది. ఉదయం చాలా కాలం నుంచే పిల్లలు పాత బట్టలు, చెత్త చెదారాలను పోగు చేసి గుంట కట్టారు. సుమనమ్మ వారికి భోగి మంట గురించి వివరిస్తుంది. ఈ మంటకు పాతవాటివి వదిలి కొత్తని స్వీకరించడం అనే అర్థం ఉంది. పాత పనుల్ని, మనసులో పీడలను విడిచి కొత్త ఆశలతో ముందుకు సాగడం ముఖ్యం. అత్త చెప్పిన మాటల్ని కోడళ్ళు, మనవళ్ళు జాగ్రత్తగా విన్నారు. అందరూ కలిసి భోగి మంటలను వెలిగించి అందులో తమ పాత బట్టల్ని వేసి పాడారు. హరే భోగి మంట పాపాల మంట, హరే భోగి మంట పాపాల మంట అని ఈ విధంగా వాళ్ళు భోగి మంటలలో పాత బట్టలు వేసి పాడారు. ఇంకా ఆ తర్వాత భోగిపళ్ళు పంచడం కోసం పండుగకు మరో ముఖ్యమైన ఆచారం భోగిపళ్ళు. పిల్లలంతా గుమ్మడికాయలను, చెర్రకర్రలు, చలివెందలు కలిపి రంగురంగుల పళ్ళు తయారు చేశారు. అత్త కోడళ్ళు ఆ పళ్లను పిల్లలకు పంచి ఆశీర్వాదం తీసుకొని అత్తయ్య గారైన సుమనమ్మ మన పూర్వీకులు అంటారు భోగి పళ్ళు పంచడం కుటుంబం సుఖశాంతుల కోసమని సుమనమ్మ చెప్పింది. ఆ తర్వాత భోగి మంటలలో ముఖ్యం ముగ్గుల పోటీ. ఆ ముగ్గులు లేకుంటే ఆ ఉత్సాహమే లేదు. అయితే సుమనమ్మ తన ముగ్గురు కోడళ్ళకు చెప్పి పెద్ద కోడలైన ఎంతో ముగ్గురు కూడా భయపడుతూ ముగ్గులను చాలా బాగానే అందంగా వేశారు. గ్రామస్తులందరూ వాళ్ళ ముగ్గురు కోడల్ని కూడా మెచ్చుకున్నారు. చివరికి సుమనమ్మ కోడళ్ళ ముగ్గులను చూసి ప్రతి ఒక్కరికి చాలా అందరికి ముగ్గురికి తన అభినందనలను తెలిపింది. సాయంత్రం సమయంలో సుమనమ్మ తన కోడళ్లకు చూసి గర్వంగా ఇలా అనుకుంది, మన కుటుంబం పండుగలతో కలిసికట్టుగా ఉండే ఆత్మీయతను పెంచుకుంటుంది. వీళ్ళందరూ నా సంపద అని మురిసిపోయింది. ఈ విధంగా ముల్లంపూడి గ్రామంలో అత్త కోడళ్లతో భోగి పండగ ఘనంగా జరిగింది. ఈ పండుగ కుటుంబ బంధాలను మరింత బలపరచడానికి, పాత విషయాలను వదిలి కొత్త ఆశలతో ముందుకు సాగడానికి ఒక మంచి సందర్భంగా నిలుస్తుంది. ఈ విధంగా వీళ్ళు భోగి పండుగను మొదలుపెట్టారు. సంక్రాంతి పండుగలలో ఇంకా ఎన్నో చేయాలని ఆలోచనలో ఉన్నారు. ముందుగా అయితే భోగి పండుగను ఇలా చేసి భోగి మంటలను, ఆ భోగి మంట యొక్క ప్రాముఖ్యతను వీళ్ళు తెలియపరిచారు.